ఏ తోడూ లేకుండా, నీడ లేకుండా ఒంటరిగా బ్రతకడం నేర్చుకున్న జీవి ఒంటె. దాని జీవితం దానికి బరువైనా, ఎడారిలో ఎంత బరువైనా మోసుకుపోగల కష్టజీవి ఒంటె. సృష్టిలో దాని జీవితం ప్రత్యేకం. ఎడారి జీవి కాబట్టి దానికి అనుగుణంగానే దాని జీవన విధానం, శరీర నిర్మాణం ఉంటుంది. అందరూ అనుకున్నట్లు ఒంటెలు నీటిని వాటి మూపురంలోనో, కడుపులోనో, సంచుల్లోనో నిలువ చేసుకోవు. నీటిని తమ రక్తంలోనే నిలువ చేసుకుంటాయి. ఎడారిలో నీరు లేనప్పుడు రక్తంలో ఉన్న నీటిని ప్రత్యేకంగా తీసుకుంటాయి. ఒంటెలు ఒకేసారి నూట ఇరవై లీటర్ల నీటిని తాగగలవు. ఒంటెల మూపురంలో ఉండే నూట ఇరవై కిలోల కొవ్వుని ఆహారం లేనప్పుడు కరిగించుకుంటూ నలభై రోజులు ఒంటె బ్రతకగలదు. ఎడారిలో బరువులు మోస్తూ రోజుకి ముప్పై ఐదు కిలోమీటర్లు నడవగలవు. ఎడారిలో ఇసుక తుఫాన్లు వచ్చినప్పుడు ఇసుక వాటి కళ్ళల్లోకి పోకుండా ఉండేందుకు కంటికి మూడు పొరల రక్షణ ఉంటుంది. అలాగే ఇసుక తుఫాన్ల సమయంలో ఇసుక ముక్కుల్లోకి పోకుండా ప్రత్యేక రక్షణ ఏర్పాటు కూడా ఉంటుంది. ఒంటెలకున్న పెదాలు ఎడారి మొక్కల్లో ముళ్ళను కూడా విరిచేయగలవట. ఎడారి జీవులు కాబట్టి వాటికి ఇలాంటి ప్రత్యేక ఏర్పాట్లు ఉన్నాయి. ఇది సృష్టి రహస్యం అంటే.
అవును, बात करता है
విజయలక్ష్మి గిరి గారు వాళ్ళకైనా.
డ్రైవర్ हो गया.
ఎవరన్నా మేసుకుంటే వాళ్ళు ఫోటోలు తీసుకుని ఎవరన్నా మీ మీరు ఇవ్వాల్సిందే కానీ టీవీలో తీసుకున్న వాళ్ళు ఎవరు ఇయ్యరన్న.
అవునవునవును,
మరి చూసేవాళ్ళు
నువ్వు చెప్పనా రెండు మాటలు?
ఏం చెప్తావు నాకు అదే నేను
మాకు చెప్పింది చెప్పు చాలు,
అదే ఇప్పుడు చెప్తాం కదన్న.
అది రికార్డ్ కాలేదు కదా. చిన్న పిల్లలప్పుడు తెచ్చుకుంటారు మీకు.
వెనక తెస్తాం, పిల్లలు తెస్తాం. అదే
ఇప్పుడు మొహ ఖర్చు ఎంత వస్తుంది నెలకి?
ఖర్చు ఏముండదన్న, చెట్ల మీద ఆకులు మేపేది. ఏదన్నా మనం ఏమన్నా కొంచెం దాన సోదలు జొన్నలు వేసి పెట్టాలి.
ఎక్కడ కొనుక్కొని వచ్చారు ఇది?
ఏ ఏమన్నా మామూలు ఊర్లో తిరుగుతాం. ఇట్లా స్వామికి ఏమన్నా ప్రోగ్రాలు వస్తే ప్రోగ్రాలు చేస్తాం, ప్రోగ్రాలు లేనప్పుడు ఊర్లో తిరుగుతాం అంతే. అన్న బస్ వస్తుంది అక్కడ బెదురుతుంది పక్కన.
దీనికి గడ్డి వేస్తారా, ఏం వేస్తారన్న ఫుడ్?
ఆకు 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 ఆకు.
ఎన్ని కిలోమీటర్లు నడుచుకుంటానే వస్తుంటారు మీరా?
మటన్ తీసుకో, మాది ఇక్కడ మంచాలపల్లె.